ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. అయితే ఈరోజు ఈ వీడియోలో మనం kanya rashivariki June నెలలో పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదవ తేదీల్లో జరగబోయేది ఏంటి, నిజంగా ఈ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదవ తేదీలో మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు.
శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం గురూజీ లక్ష్మణ్ గారు స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా ఆ సమస్యలకు నివారణ చేయబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల కలహాలు, ప్రేమ సమస్యలు, చేతబడి నివారణ, నరదిష్టి, నాగదోషం, చెడు దోషాలకు యంత్రాలు కూడా ఇవ్వబడును. అంతేకాకుండా ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. అయితే వీరి యొక్క కాంటాక్ట్ నంబర్ వచ్చేసి గురూజీ లక్ష్మణ్ గారి number nine three nine eight six nine six nine five zero. ఇక
kanya రాశి వారు కాసేపు పనులన్నీ కూడా పక్కన పెట్టేసి ఒక పది నిమిషాలు ఈ వీడియోని ఓపికగా విన్నట్లయితే ఈ వీడియో ద్వారా అసలు ఈ మూడు రోజుల్లో మీకు ఏం జరగబోతోంది, ఎక్కడికి వెళ్ళబోతున్నారు, ఎవరిని కలవబోతున్నారు, ఇలాంటి మంచి విషయాలన్నీ కూడా తెలుస్తాయి. అలాగే మీ పరంగా కొన్ని పరిహారాలు కూడా అంటే మీ దోషాలను తొలగించుకోవడానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. kanya రాశి వారి గురించి చూసుకుంటే kanya రాశి రాశి చక్రంలో ఆరవ రాశి అని మనందరికీ తెలిసిందే. అయితే kanya రాశికి అధిపతి గురించి చూసుకుంటే లక్ష్మీదేవి, అంటే శుక్రగ్రహానికి అధిపతి లక్ష్మీదేవి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ మీద పుష్కలంగా ఉంటుంది. కాబట్టి kanya రాశిలో జన్మించినటువంటి వారు దాదాపు చేతిలో ఎప్పుడూ కూడా ధనం అనేది ఉంటూనే ఉంటుందన్నమాట. ఎంతసేపటికి కూడా అంటే వీరికి చేతులు రాదు అనుకున్న ధనం కూడా అందటం కానివ్వండి, లేదంటే ఏదైనా చేసే పని కూడా వీరి దగ్గర ఒక్క రూపాయి వస్తుంది అనుకోండి, కానీ ఎదుటి వ్యక్తుల నుంచి వీరికి రావాల్సిన డబ్బు ఒక రూపాయి అయితే రెండు రూపాయలు రావటము, ఇలాగా ధనప్రాప్తి అనేది వీరి చేతిలో ఉంది. అదృష్టం అనేది వీరి రాశి పరంగా పుష్కలంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా వీరి జీవితంలో కష్టాలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అంటే కష్టపడితేనే వీరికి ఆ ధనం అనేది చేతికి అందుతుందన్నమాట. అంటే ఏదైనా స్థిరాస్తుల రూపంలో కానివ్వండి, లేదంటే పెద్దలు సంపాదించి ఇచ్చిన ఆస్తి, లేదంటే కొంచెం భార్య తరపు నుంచి ఇలాంటి మాటలు ఏవైతే ఉంటాయో అలాంటివి ఎంతసేపటికైనా వీరు చెయ్యాలి. వీరు చేసిన దాన్ని బట్టి వీరికి కష్టం అనేది మిగులుతుంది. అయితే ఇక్కడ ఒకటి మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే కష్టపడినా కూడా కష్టానికి తగిన ప్రతిఫలం రాక ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. అంటే చేసిన పని కన్నా కూడా తక్కువగా ఆదాయం రావడం అవ్వచ్చు, లేదంటే చేసే పనిలో ఫెయిల్యూర్స్ అవ్వడం అవ్వచ్చు, ఇలా జరుగుతాయి. కానీ kanya రాశి వారి లక్ ఏంటంటే వీరు ఏ పని చేస్తే ఆ పని అనేది బ్రహ్మాండంగా డెవలప్ అవుతుందన్నమాట. అంటే చేసే పనిలో వీళ్ళు ఎంత శ్రద్ధతో చేస్తారో, ఎంత పర్ఫెక్ట్గా చేస్తారో ఆ పనికి తగ్గట్టుగా డబ్బులు సంపాదన అనేది చూడగలుగుతారు. పనిలో కలుసుబాటు అనేది బాగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే వీరు వదిలేసుకుంటే తప్ప ఏదైనా సరే వీరిని వదిలి వెళ్ళదు అని చెప్పుకోవచ్చు. kanya రాశి వారి జాతక ప్రకారం చాలా వరకు కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి. అదృష్టం ఏంటంటే వీరిని వీరు వెతుక్కుంటూ, అంటే వీరిని లక్ అనేది వెతుక్కుంటూ వస్తుంది. వచ్చిన అదృష్టాన్ని వీరు వదులుకోరు. అలాగే ఈ మూడు రోజుల్లో మీకు జరగబోయే మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. ఇక ఈ మూడు రోజులు వచ్చేటప్పటికి వీళ్ళు బాగా బిజీగా ఉంటారండి. ఇందులో ఒక రోజు కాస్తంత సేపు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కావచ్చు, లేదా మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు అవ్వచ్చు, కాస్త కుటుంబ సభ్యులతో గడిపే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన టైం అంతా కూడా బిజీగా ఉంటారండి. వీరికి ఏంటంటే సొంత పనులు అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయి. అంటే ఉద్యోగంలో రీచ్ అవ్వచ్చు, వ్యాపారంలో రీచ్ అవ్వచ్చు. వారికి ఉన్నటువంటి పనికి తోడుగా వారు ఏంటంటే ఇంకా ఎక్స్ట్రా అంటే ఏదో ఒక రూపాయి వచ్చేలాగా ఆ పని మీదే ఉంటూ మనకు ఒక రూపాయి వస్తుంది కాబట్టి రెండు రకాలుగా ఏదైనా చేసుకుంటే ఆదాయం అనేది రెట్టింపు అవుతుంది అని చెప్పేసి ఆలోచనలతో వీరు ఉంటారు. కొంచెం సైడ్గా ఏదైనా పనులు కూడా చేసుకునే, అంటే సైడ్ బిజినెస్ అంటారు కదా, అలాంటివి చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే పెట్టిన దానికి తగ్గట్టుగా మళ్ళీ వెనక్కి లాక్కునే తెలివితేటలు కూడా వీరి దగ్గర ఉంటాయన్నమాట. అలాగే కొంచెం వీరికి ఏంటంటే కాస్త ఈ మధ్య వచ్చేటప్పటికి ఆర్థికంగా సమస్యలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అప్పుల సమస్యలు కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయి. అవి నిదానంగా తీర్చుకుంటారు. అంటే వీరికంటూ ఒక ప్లానింగ్ అనేది ఉంటుందన్నమాట. వీరిలో ఏంటంటే చాలా వరకు కూడా మనం గమనించినట్లయితే ఈ kanya రాశి వారిలో నూతనంగా ఏదైనా గృహ నిర్మాణాలు కానీ, లేదంటే ఏదైనా కట్టుబడి కార్యక్రమాలు కానివ్వండి, లేదంటే ఏదైనా కొనుగోలు అంటే బంగారం అవ్వచ్చు, ఒక అపార్ట్మెంట్ రూపంలో అవ్వచ్చు, పొలం రూపంలో అవ్వచ్చు, ఇలాగ ఏదైనా కొనుగోలు కానీ ఇలాంటి కార్యక్రమాలు చేసే అవకాశాలు అయితే ఎక్కువగా పుష్కలంగా ఉంటున్నాయి. వారు ఆ పని మీద కూడా చాలా బిజీగా తిరుగుతూ ఉంటారు. ఖాళీ అనేది ఉండదన్నమాట. కాస్త ఇష్టమైన వారితో మధ్య మధ్యలో ఫోన్లో మాట్లాడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ మూడు రోజుల్లో అయితే చేతి నిండా పని ఉంటుందండి. అలాగే ప్రయాణాలు కూడా ఉంటాయి. ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. ప్రయాణాలు చేసేటప్పుడు కాస్త నచ్చిన వారితో, అంటే ఇష్టమైన వారితో అవ్వచ్చు, లేదంటే పనుల మీద ఉండే వారితో అవ్వచ్చు, ఫోన్లో మాట్లాడుతూ ఉంటారన్నమాట. కాకపోతే ప్రయాణం చేసేటప్పుడు కాస్త ఫోన్ మాట్లాడడం పక్కన పెట్టేసి, మీకు ఏదైనా అర్జెంటుగా కాల్ మాట్లాడాలి అవసరం అనుకుంటే కాస్త నా పక్కన పెట్టేసి, అది కారు అవ్వచ్చు, బండి అవ్వచ్చు, పక్కన పెట్టేసి మీరు మాట్లాడిన తర్వాత మీరు ప్రయాణం చేస్తే చాలా మంచిది. ఎందుకంటే ప్రయాణం చేసేటప్పుడు మనం జాగ్రత్తగా ఉన్నా ఎదుటి వారి ప్రవర్తన ఎలా ఉంటుందో మనకు తెలియదు. కాబట్టి చాలా వరకు కూడా ఫోన్ మాట్లాడకుండా ఉండాలి. అలాగే బండి మీద అయితే హెల్మెట్, సీట్ అలాంటివి, కార్లో అయితే సీట్ బెల్ట్ ఇలాంటివి పెట్టుకుని జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గ్రహాలు ఎప్పుడూ మనకు అనుకూలంగా ఉండవు, ఎప్పుడు వ్యతిరేకిస్తాయో తెలియదు. కాబట్టి ఎంతసేపటికి జాగ్రత్త పడ్డం అనేది మన ధర్మం. అంటే ఇప్పుడు బాగానే ఉందిలే, ఇక మనకేముందిలే, తిరుగుండదులే, మనల్ని ఎవరు ఏం చెయ్యలే ఇలా అనుకోకూడదు. అలా అనుకుంటే ఖచ్చితంగా మీరు అనుకున్నది మాత్రం జరగదు.
మనకు పరిస్థితులు, గ్రహాలు అనేవి ఒకటి ఉన్నాయి కదా, అవి ఎప్పటికప్పుడు మనల్ని గమనిస్తూనే ఉంటాయన్నమాట. కాబట్టి మనిషిని మనిషిని అంటే మనుషులతోటి ఎంత జాగ్రత్తగా ఉంటున్నప్పుడు మనం దైవంతోటి, గ్రహాలతోటి ఇంకెంత జాగ్రత్తగా ఉండాలో ఓసారి ఆలోచించండి. మీకైతే మూడు రోజుల్లో ఈ కష్టానికి తగ్గట్టు ప్రతిఫలం అయితే ఖచ్చితంగా చూడగలుగుతారు. ధనాన్ని చూసి సంతోషపడటం అనేది జరుగుతుంది. అలాగే ఆ ధనాన్ని తీసుకెళ్లి కుటుంబ సభ్యులతో సంతోషపడే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇక ఈ మూడు రోజులు వచ్చేటప్పటికి మీకు ఏంటంటే అనుకోని వ్యక్తులను కలవటం, వారి ద్వారా కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడం, ఇలా మీరు చేసే పనిని బట్టి అది వ్యాపారమా, ఉద్యోగమా, లేదంటే ఒక చిన్న పన, ఒక పెద్ద పన, ఇవన్నీ కాదండి. మీరు చేసేటువంటి పని తరపు నుంచి ఏదైనా కొత్త వ్యక్తులను కలవడం, కొత్త విషయాలు నేర్చుకోవడం అనేవి జరుగుతూ ఉంటుందన్నమాట. కాకపోతే ఈ మధ్య ఏంటంటే శత్రుత్వం అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. ఎందుకంటే మీరు ఏదైనా సరే మొహం మీదే కుండ బద్దలు కొట్టినట్టుగా మాట్లాడేస్తారు. మీకు నటించడం చేత కాదు, ఉన్నది ఏదైనా సరే మొహం మీదే మాట్లాడేస్తూ ఉంటారన్నమాట. అది ఎదుటి వారికి ఏంటంటే కొంచెం కించపరిచినట్టుగా ఉంటుంది. కాబట్టి కొంచెం శత్రుత్వం అనేది ఎక్కువగా ఏర్పడుతూ ఉంటుంది. వారి వల్ల కొంచెం ఇబ్బందులు కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కాస్త శత్రుబాధలు నశించడం కోసం మీరు ఏంటంటే కాస్త మీ ఇంటికి కొంచెం దూరంలో లేదా దగ్గరలో కొంచెం అంటే కొంచెం చెట్లు ఉంటాయి కదండి, ఆ మొక్కల దగ్గర మట్టి కొంచెం పక్కకు తీసేసి అందులో ఒక స్పూన్ బియ్యం, ఒక స్పూన్ నల్ల మినుములు వేసేసి దాని మీద మట్టి కప్పేసేసి దాని మీద ఒక నిమ్మకాయని పెట్టి మాకు శత్రుబాధలు నశించాలి అని చెప్పేసి మీరు సంకల్పం చెప్పుకొని చిటికెడంత కుంకుమ కూడా దాని మీద చల్లేసేయండి. ఇలా చేసేసి మీరు పక్కకు వచ్చేసేయండి. అలా చేయడం వల్ల ఏంటంటే శత్రు బాధలు నశించే అవకాశం అనేది ఉంటుంది. ఇంకా ఏంటంటే మీకు చాలా వరకు కూడా కొంచెం డబ్బు రావాల్సిన దగ్గర పెండింగ్లో పడటం అంటే కొంచెం తిరుగుడు అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇలాంటి పనులకు సంబంధించిన పనులు ఏవైనా మీకు తొందరగా సక్సెస్ అవ్వాలి అనుకుంటే మీరు ఏంటంటే కాస్త ఇంట్లో కూడా నిత్యం దీపం అంటే వీరిలో చాలామంది కూడా దీపారాధన చేస్తూ ఉంటారు కదా, సో అలా నిత్యం దీపారాధన అనేది చేస్తూ ఉండండి. అంతేకాకుండా వీరికి దిష్టి దోషం అనేది చాలా వరకు ఎక్కువగా ఉంటుంది అని చెప్పొచ్చు kanya రాశి వారికి. కాబట్టి దిష్టి దోషం వీరు ఖచ్చితంగా తీసేసుకోవాలి. అంతేకాకుండా వీరు ఎడమ చేతిలో తీసుకొని అంటే ఆవాలని ఎడమ చేతిలో తీసుకొని మీ తల చుట్టూతో నాలుగు సార్లు తిప్పుకొని నిప్పుల్లో వేసేసేయాలి. అంటే చిటపటలాడటం అంటారు కదా, అలా ఆవాలతో దిష్టి తీసేసుకోవడం వల్ల చాలా వరకు దిష్టి ప్రభావం తగ్గుతుంది. ఆదివారం అమావాస్య పౌర్ణమి తిథుల్లో ఇంటికి తప్పనిసరిగా గుమ్మడికాయ కట్టుకోవాలి. కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ మధ్య నరదృష్టి బాగా ఎక్కువైపోయింది, మీకు అది కొంచెం చూసుకొని సెర్చ్ చేసుకుంటూ ఉండండి. ఎర్ర నీళ్ళలో కూడా దిష్టి తీసేసుకోండి. ఇలాంటి నియమాలు పాటిస్తే మీకు తిరుగు అనేది ఉండదు. అలాగే ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయండి. తప్పకుండా మీకు నచ్చిన ఉద్యోగం వస్తుంది. వ్యాపారం అవ్వచ్చు, మీరు చేయాలనుకున్న వ్యాపారం చేస్తారు. విద్యార్థులకు అనుకూలంగా ఉంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే వివాహం కానీ
వారికి కూడా వివాహ యోగం ఉంది. వివాహ జీవితం అయితే బ్రహ్మాండంగా ఉంటుందండి. వీరికి ఆల్రెడీ వివాహం అయిన వాళ్ళకి అవ్వచ్చు, చేసుకోబోయే వాళ్ళకి అవ్వచ్చు, వివాహ జీవితం వీరికి చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా మీకు రావాల్సిన వాయిదాలు, డబ్బులు ఏవైనా ఉంటే అవి కూడా వస్తాయి. ఇలా చాలా వరకు కూడా ఈ మూడు రోజులంతా మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించండి. అర్థమైంది కదండి? kanya రాశి వారికి మూడు రోజులు ఏంటనేది వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీరు సపోర్ట్ చేయండి. అలాగే మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమంది kanya రాశి వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన kanya రాశి మిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అందులో ఉన్న ఆల్ అప్డేట్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి ఇలాంటి విలువైనటువంటి విషయాలను మరికొంతమందికి చేర్చే అవకాశాన్ని మీరు కల్పిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విషయంతో అలాగే విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.